Welcome to Public Issue TV. అందరికీ నమస్తే. తెలంగాణలోని ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో స్టైపెండ్ చెల్లింపులకు సంబంధించి తీవ్రమైన అవకతవకలు జరుగుతున్నట్లు విస్తృతంగా ఆరోపణలు వస్తున్నాయి. ప్రధాన ఆరోపణలు: నామమాత్రపు స్టైపెండ్ లేదా అసలు చెల్లించకపోవడం. చాలా ప్రైవేట్ కాలేజీలు ప్రభుత్వం నిర్దేశించిన స్టైపెండ్ కంటే చాలా తక్కువ మొత్తాన్ని చెల్లిస్తున్నాయని, లేదా అసలు స్టైపెండ్ చెల్లించడం లేదని వైద్య విద్యార్థులు ఆరోపిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో రూ. 3000 నుండి రూ. 5000 మాత్రమే చెల్లిస్తున్నారని, ఇది కనీస వేతనం కంటే తక్కువని తెలుస్తోంది. నకిలీ లావాదేవీలు. కొన్ని కాలేజీలు విద్యార్థుల పేరుతో బ్యాంక్ ఖాతాలను తెరిచి, స్టైపెండ్ మొత్తాన్ని ఆ ఖాతాలకు జమ చేసి, ఆ తర్వాత వెనక్కి తీసుకుంటున్నాయి. కొన్ని సందర్భాల్లో స్టైపెండ్ మొత్తాన్ని విద్యార్థుల ఖాతాల్లో జమ చేసి, వెంటనే వారి వద్ద నుండి నగదు రూపంలో తిరిగి తీసుకుంటున్నారు. ఉదాహరణకు, రూ. 25,000 స్టైపెండ్ జమ చేసి, రూ. 20,000 నగదుగా వెనక్కి తీసుకుంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. కొన్ని కాలేజీలు స్టైపెండ్ అందుకున్నట్లు ఖాళీ పత్రాలపై సంతకాలు చేయించుకుంటున్నాయని, కానీ వాస్తవంగా డబ్బులు ఇవ్వడం లేదని విద్యార్థులు చెబుతున్నారు. Verspätet Zahlungen. Verspätet Zahlungen stipend చెల్లించినా, అది చాలా నెలల పాటు ఆలస్యంగా చెల్లిస్తున్నారని విద్యార్థులు ఫిర్యాదు చేస్తున్నారు. మానసిక వేధింపులు మరియు బెదిరింపులు. స్టైపెండ్ గురించి ప్రశ్నిస్తే, కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను మానసికంగా వేధిస్తున్నాయని, బెదిరిస్తున్నాయని, వారి పత్రాలు, సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఆపుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. అదనపు రుసుములు వసూలు. కొన్ని కాలేజీలు స్టైపెండ్, ఫీజు పేరుతో ఏటా లక్షల రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నాయని, ఇది చట్టవిరుద్ధమని విద్యార్థులు అంటున్నారు. సీటు బ్లాకింగ్ స్కామ్. ఇది స్టైపెండ్ అవకతవకలకు సంబంధించింది కానప్పటికీ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పీజీ సీట్లను అక్రమంగా బ్లాక్ చేసి, అధిక రుసుములు వసూలు చేస్తున్నట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ స్కామ్లో భాగంగా కొన్ని కాలేజీల బ్యాంక్ డిపాజిట్లను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అటాచ్ చేసింది. ప్రభుత్వ స్పందన మరియు చర్యలు. టీఈఎఫ్ఆర్సీ విచారణ. Telangana Admission and Fee Regulatory Committee TEFRC ఈ ఫిర్యాదులపై స్పందించింది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు స్టైపెండ్ చెల్లింపులకు సంబంధించి ఎదురవుతున్న అవకతవకలు, మానసిక వేధింపులు, పారదర్శకత లేని ఫీజు పద్ధతులు, సర్టిఫికెట్లను ఆపివేయడం వంటి అంశాలపై వివరణాత్మక నివేదిక సమర్పించాలని ఆదేశించింది. విద్యార్థుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేసిన స్టైపెండ్ వివరాలు, నెలవారీ బ్యాంక్ స్టేట్మెంట్ల సాక్ష్యాలను సమర్పించాలని కూడా టీఏఎఫ్ఆర్సీ కోరింది.
ఎన్ఎంసి నోటీసులు. నేషనల్ మెడికల్ కమిషన్ ఎన్ఎంసి కూడా స్టైపెండ్ వివరాలు సమర్పించని 25 మెడికల్ కాలేజీలకు, 12 ప్రభుత్వ, 13 ప్రైవేట్, షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ప్రతి నెల 5వ తేదీలోపు స్టైపెండ్ చెల్లించాలని కూడా ఆదేశించింది. సుప్రీంకోర్టు తీర్పులు. 2022 మరియు 2023 సుప్రీంకోర్టు తీర్పులు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు రెండూ స్టైపెండ్ చెల్లించాలని స్పష్టం చేశాయి. అయితే 2021 ఎన్ఎంసి నిబంధనలు ఇంటర్న్షిప్ స్టైపెండ్ తగిన అధికారం ద్వారా నిర్ణయించబడాలి అని చెప్పడం వల్ల ప్రైవేట్ కాలేజీలకు కొంత వెసులుబాటు లభిస్తోందని కొందరు అభిప్రాయపడుతున్నారు. టీజేయుడిఏ విజ్ఞప్తి. తెలంగాణ జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ టీజేయుడిఏ కూడా ఈ సమస్యపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరింది. ఈ అవకతవకలు వైద్య విద్యార్థులకు, ముఖ్యంగా పేద మరియు మధ్యతరగతి నేపథ్యం నుండి వచ్చిన వారికి తీవ్రమైన ఆర్థిక మరియు మానసిక ఒత్తిడిని కలిగిస్తున్నాయని నిపుణులు, విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరొక్క కథనంతో మళ్లీ కలుద్దాం.